మన హిందూ మతంలో వైశాఖ పూర్ణిమకు చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని అంటారు. అయితే ఈ సంవత్సరం మే 23వ తేదీన అనగా గురువారం నాడు వైశాఖ పౌర్ణమి వచ్చింది. అన్ని పౌర్ణమిలతో పోల్చుకుంటే వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు భూమిని రక్షించేందుకు కుర్మావతారాన్ని ధరించాడు. అంటే తాబేలు అవతారంలో శ్రీ మహావిష్ణువు కొలువు తీరాడు. అందుకే వైశాఖ పూర్ణిమకు చాలా శక్తి ఉంది. ఈ పవిత్రమైన రోజున విష్ణువును పూజించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. ఈ వైశాఖ పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే వైశాఖ పూర్ణిమ రోజున చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభించి మీ ఇంటికి సంపదలు వరిస్తాయని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి అత్యంత శక్తివంతమైన వైశాఖ పూర్ణిమ రోజున ఏ నియమాలు పాటిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు కుర్మావతారాన్ని ధరించాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ వైశాఖ పూర్ణిమ రోజున విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణ కటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం పైన మీ కోరికను రాసి పూజ గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు రాసిన కోరిక త్వరగా నెరవేరుతుంది. ఒకవేళ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే ఈ వైశాఖ పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. వైశాఖ పూర్ణిమ రోజున ఇంట్లోని స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గౌరీదేవిని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ గౌరీదేవిని మీ బీరువాలో డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీకు ఊహించని అదృష్టం లభిస్తుంది. అలాగే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ రోజున ముఖ్యంగా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే గోవులను దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. అయితే ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్లదారాలను కట్టుకుంటున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. జ్యోతిష్యం శాస్త్రం ప్రకారం మన కాళ్లకు నల్లదారం ధరిస్తే చాలా మంచిది. నల్లదారం కట్టుకోవడం వల్ల మీపై ఉన్న నరదిష్టి అంతా తొలగిపోయి మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అయితే మరీ ముఖ్యంగా ఈ వైశాఖ పూర్ణిమ రోజున మీ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. పూర్ణిమ రోజున నల్లదారం కట్టుకుంటేనే దాని ప్రభావం వల్ల మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎడమకాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు నల్లదారం ధరించాలంటే కుడికాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. ఈ నల్లటి దారాన్ని మగవారు నడుముకి ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేతి మణికట్టుకు మాత్రం నల్లదారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ వైశాఖ పూర్ణిమ రోజున నల్లదారం కట్టుకోవాలనే వారు స్నానం చేసి ఒక నల్లదారాన్ని తీసుకొని దానికి 9 ముడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజగదిలో ఉంచి దేవునికి నమస్కారం చేయండి. ఇప్పుడు ఈ నల్లదారానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తర్వాత పూజగది నుండి ఆ నల్లదారాన్ని తీసి మీ కాలికి కట్టుకోండి. పూర్ణిమ రోజున కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీకు ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం వల్ల మీపై నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీ కాలికి నల్లదారం ఉండటం వల్ల నరదృష్టి ప్రభావం చూపవని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాశుల వారికి మాత్రమే ఈ నల్లతాడు కలిసి వస్తుందని, మరికొన్ని రాశులకు మాత్రం ఈ నల్లతాడు అశుభానికి కలుగచేస్తుందని పండితులు చెప్తున్నారు. వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారికి నల్లతాడు అసలు కలిసి రాదు. కనుక ఈ రెండు రాశుల వారు నల్లతాడును ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ శుభాలు, మనశ్శాంతి కరువవ్వడం, అధిక ఆందోళనలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి వృశ్చిక రాశి, మేషరాశి వారు తప్ప మిగతా రాశుల వారందరూ ఈ నల్లతాడును కాలికి కట్టుకోవచ్చు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారము ధనస్సు రాశి, తులరాశి, కుంభరాశి వారికి మాత్రం ఈ నల్లతాడు కట్టుకోవడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. పౌర్ణిమ రోజున చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరంపై పడగానే శరీర రుగ్మతలను దూరం చేస్తాయి. పూర్ణిమ రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. రావి ఆకులో విష్ణుదేవుడు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ వైశాఖ పూర్ణిమ రోజున ఒక రావి ఆకు తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లలో కడిగి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ రావి ఆకు తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. పూర్ణిమ రోజున మన ఇంట్లో ఉన్న బీరువాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి శక్తివంతమైన రోజుల్లో మీ బీరువాని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. శుభ్రంగా ఉన్న బీరువాల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి బీరువాలో పెట్టినవి డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు డబ్బులు పెట్టే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోలు పెడితే దేవతల ఆశీస్సుల వల్ల మీ ధనం రెండింతలు అవుతుంది. వైశాఖ పూర్ణిమ రోజున ఎవరికైనా దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.